Bogapuram highway to దగ్గర దగ్గరగా టోల్గేట్ దాటితే 12-13 కిలోమీటర్లు వస్తుందండి. ఇటు శ్రీకాకుళం రోడ్డు, ఫ్లైఓవర్ దగ్గర ఆటోలు వస్తున్నాయి కదా, అదేమో రైట్ సైడ్కి వెళ్తే నైలాన్ కంపెనీ. ఆపోజిట్ సైట్ వచ్చి వరుణ్ గ్రూప్ వాళ్ళది. ఈ వరుణ్ గ్రూప్ ఆపోజిట్ ఈ హైవే ఫేసింగ్లో ఈ మధ్యలో ఉన్న చిన్న కరెంటు పోల్ ఉంది కదండి, అక్కడి నుంచి ఇదంతా హైవే ఫేసింగ్. ఇది కంపెనీ పేరు మీద ఉండేది, ఉన్నది ఇప్పుడు కూడా కంపెనీ పేరు మీదే. హైవే ఫేసింగ్ ఎక్కువ ఉంటుందండి. ఇది డెవలప్మెంట్కి ఇస్తారంట.